తానొకటి తలిస్తే విధి మరొకటి తలిచింది. ప్రియుడికి ప్రేయసిని దూరం చేస్తే భార్యకు భర్తను, పిల్లలకు తండ్రిని దూరం చేసింది. విధి ఆడిన వింత నాటకంలో చివరకు అనాథలయ్యారు చిన్నారులు. అడ్డు అదుపు లేని సహజీవనాలు పండంటి కాపురాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. భర్త తనను కాదని వెళ్ళినా సంతోషంగా ఉంటే చాలనుకున్న భార్యకు గుండె కోత మిగిల్చాడు భర్త. Telugu టీవీ సీరియల్ నటుడు చందు ఆత్మహత్య నేటి మానవ సంబంధాలను ప్రశ్నిస్తున్నాయి. త్రినయని, రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం వంటి సీరియల్స్లో నటించిన చంద్రకాంత్ నిన్న తన అపార్ట్మెంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడం ఇండస్ట్రీని విషాదంలో నింపింది. సహనటి పవిత్ర జయరాంతో ఆరేళ్లుగా సహజీవనం చేస్తున్న చందు ఆమె హఠాత్ మరణాన్ని జీర్ణించుకోలేక డిప్రెషన్లోకి వెళ్లిపోయాడు. పవిత్రతో కలిసి బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తూ ఉండగా మహబూబ్ నగర్ జిల్లా సేరిపల్లి వద్ద జరిగిన ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా అదే కారులో ఉన్న చంద్రకాంత్ గాయాలతో బయటపడ్డాడు. ప్రేయసి మరణం చందుని పిచ్చివాణ్ణి చేసింది. రెండు రోజుల క్రితం పవిత్ర పుట్టినరోజు సందర్భంగా ఆమె నన్ను పిలుస్తోంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. ఇంతలోనే ఆత్మహత్య చేసుకుని కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చాడు.
ఫస్ట్ వాళ్ళకి పరిచయం అయ్యింది త్రినయని సీరియల్లో. సో అక్కడ లాక్డౌన్ వచ్చింది. సో లాక్డౌన్లో Bengaluru updates everything, each and everything వచ్చేది. ఎలా వచ్చేదో ఏంటో తెలియదు. బట్ బెంగళూరు నుంచి అన్ని ఏ టు జెడ్ అప్డేట్స్ కన్నా ఇట్లా ఉందంట బెంగళూరులో పొజిషన్, ఆర్టిస్టులు రావడానికి ఇట్లనంట కన్నా ఇట్లనంట అనేసి చెప్పేవాడు. నేను అనుకునేదాన్ని ఫ్రెండ్స్ కదా, అప్డేట్ అప్డేట్స్ వస్తాయి చేస్తాయి అనేసి అని అనుకున్నాను. కానీ ఇలాంటి అఫేర్ ఉంటుంది అని మాత్రం ఎప్పుడు అనుకోలేదు. అంటే నేనే లోకం ప్రపంచం సర్వస్వం అయిన మనిషి ఆల్ ఆఫ్ సడన్ చేంజ్ అయిపోయాడు. ఎంత చేంజ్ అంటే నా మొహం చూడడానికినే అసహ్యం అన్నంత దీంట్లోకి వెళ్ళిపోయాడు. ఫస్ట్ వాళ్ళకి పరిచయం అయ్యింది త్రినయని సీరియల్లో. సో అక్కడ లాక్డౌన్ వచ్చింది. సో లాక్డౌన్లో Bengaluru updates everything, each and everything వచ్చేది. ఎలా వచ్చేదో ఏంటో తెలియదు. బట్ బెంగళూరు నుంచి అన్ని ఏ టు జెడ్ అప్డేట్స్ కన్నా ఇట్లా ఉందంట బెంగళూరులో పొజిషన్, ఆర్టిస్టులు రావడానికి ఇట్లనంట కన్నా ఇట్లనంట అనేసి చెప్పేవాడు. నేను అనుకునేదాన్ని ఫ్రెండ్స్ కదా, అప్డేట్ అప్డేట్స్ వస్తాయి చేస్తాయి అనేసి అని అనుకున్నాను. కానీ ఇలాంటి అఫేర్ ఉంటుంది అని మాత్రం ఎప్పుడు అనుకోలేదు. అంటే నేనే లోకం ప్రపంచం సర్వస్వం అయిన మనిషి ఆల్ ఆఫ్ సడన్ చేంజ్ అయిపోయాడు. ఎంత చేంజ్ అంటే నా మొహం చూడడానికినే అసహ్యం అన్నంత.
చందు పవిత్రల సహజీవనం కంటే ముందే వీరిద్దరికీ పెళ్లిళ్ళయి పిల్లలు కూడా ఉన్నారు. పవిత్రకు ఇద్దరు పిల్లలు, చందుకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. చందు శిల్పను పదకొండేళ్ల పాటు ప్రేమించి ఇంట్లో పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఎప్పుడైతే పవిత్ర చందు జీవితంలోకి ఎంటర్ అయిందో అప్పటి నుంచి మా మధ్య చాలా దూరం పెరిగిందని చెప్పారు చందు భార్య శిల్ప. అయినా సరే భర్త చందు ఎక్కడో దగ్గర సంతోషంగా ఉంటే చాలు అని తనకు తాను సర్ది చెప్పుకుంది. పవిత్ర మరణం తర్వాత తీవ్ర మానసిక కుంగుబాటుకు గురైన చందును సాధారణ స్థితికి తెచ్చేందుకు ప్రయత్నించినా నా భర్త నాకు దక్కలేదని కన్నీరు మున్నీరవుతున్నారు శిల్ప.
అడిగ అడిగాను, లేదు నేను నీతో ఉండలేను అంటే, సరే మరి నీ ఇష్టం, నువ్వు ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండు, ఇక్కడ నువ్వు హ్యాపీగా లేను అంటే అక్కడైనా హెల్తీగా హ్యాపీగా ఉండు అని చెప్పాము. లేదు తనను వదిలిపెట్టలే వదిలిపెట్టేసి మాకే శాశ్వతంగా వచ్చేసే అని చెప్పాను. సో ఈ రెండు చెప్పాను. అతను అతని మీద డిసిషన్ వదిలేశాను. వదిలేసిన తర్వాత కూడా అతను ఎలాంటి చేంజ్ లేదు అతని దాంట్లో. ఎప్పుడు కనయ కనయ కన్నా కనయ కన్నా అన్నది తప్పితే వేరేది ఉండేది కాదు. మా మా relationship almost eleven years relationship తర్వాత మాకు మ్యారేజ్ అయ్యింది. అందరిని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నాం. షూట్ అయిపోయినాక కూడా స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా కన్నా ఇప్పుడే స్టార్ట్ అయినా నాన్న, ఇంకో half an hour forty minutes నాన్న అంతే, నువ్వు లైన్లో ఉంటావా, మాట్లాడుతా నాన్న, మాట్లాడుతూనే ఉండు అనేసి అనేవాడు. అలాంటిది చాలా డిస్టెన్స్ వచ్చేసింది. సరే ఎక్కడో ఒక చోట హ్యాపీగా ఉన్నాడేమో, ఏదైనా సరే ఓకే, తన హ్యాపీనెస్ నాకు ఇంపార్టెంట్ అని అనుకున్నాను. ఏదున్నా సరే అని అనుకున్నా, కానీ ఇలా జరుగుతుంది అనేసి ఊహించలేదు. అంటే డే బిఫోర్ ఎస్టర్డే అందరిలో కూర్చోబెట్టి కూడా చెప్పాను, అయ్యింది, జరిగిపోయింది, జరిగిపోయింది, ఇంకా నేను దాని గురించి డిస్కస్ చెయ్యను, వదిలేసేయి, పిల్లల కోసం నువ్వు ఉండు. నాకు మదర్ లేదు, మా మదర్ పాస్ అవ్వి ఫైవ్ ఇయర్స్ అయ్యింది, నాకు తెలుసు ఆ పెయిన్ ఏంటో, అందుకని వద్దు నా వద్దు ప్లీజ్ ఈ పిల్లల కోసం ఉండు అన్నట్టు నేను చెప్పాను. పది మందిలో చెప్పాను.
ఆ, నేను ఎందుకు చేస్తాను, నేను అంత నేను చాలా ధైర్యంగా ఉంటా, నేనేం చావను, నేను ఎందుకు చేసుకుంటా, పిల్లలను చూసుకోవాలి కదా అనేసి అని అన్నాడు. కానీ విత్ ఇన్ ఆ మాట అన్న with in twenty four hours లోపల ఇది జరిగిపోయింది.
మా అన్న ఆత్మహత్య చేసుకుంటాడు అనుకోలేదని అంటున్నారు చందు సోదరి. పవిత్ర మరణం తర్వాత ఇంటికి వచ్చేయమని చాలాసార్లు చెప్పామని, అయినా ఆయన డిప్రెషన్లో నుంచి బయటకు రాలేదని చెప్పారు. ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా మా అన్న మాకు తిరిగి రాడు కదా అని రోధిస్తున్నారు. పవిత్రతో పరిచయం తర్వాత తన కొడుకు చందు తనతో సరిగ్గా మాట్లాడేవాడు కాదని చెప్తున్నారు ఆయన తల్లి.
ఏమో కాల్ చేశానండి నేను, మా అన్న ఇంటికి రావట్లేదు ఇంకా అనేసి. టెన్ థర్టీ ఎయిట్కి కాల్ చేస్తే నేను లేదమ్మా, నేను పవిత్ర తను చనిపోయింది కదా, తను తన కోసం ఆ పిల్లలకి పాపం ఇన్సూరెన్స్ చేపిద్దామని నేను వెళ్తున్నాను అంటే ఎప్పుడు వస్తావన్నా అని అన్నా నేను. ఎప్పుడు వస్తావంటే లేదమ్మా పని అయిపోయినాక వచ్చేస్తాను. అదే లాస్ట్ టాక్ అండి, అంతే. ఇంకా అంటే ఆ డిప్రెషన్లో ఉండి ఆయన ఇచ్చేసుకున్నాడా ఏమో అండి. మా అన్న మాత్రం ఇప్పుడు మాకు లేడు కదండి.
అతను ఏం మాట్లాడాలి, యాక్సిడెంట్ అయినాక ఎవరితో ముచ్చట పెట్టలే, అమ్మ అని కూడా పిలవలేడు అంతే. అంతే మిగిలి ఏం మాట్లాడలేడు ఆయన. అంతకుముందు మంచిగా మాట్లాడేటోడు, యాక్సిడెంట్ అయినాక మాట్లాడలేడు ఆయన.
ప్రమాదానికి గురైన పవిత్ర కారు ఇన్సూరెన్స్ కోసం బయటకు వెళ్తున్నానని చెప్పిన కొడుకు ఇక తిరిగి రాలేదని అన్నారు చందు తండ్రి. తాను బతకనని, పవిత్ర దగ్గరకు వెళ్ళిపోతానని ఏవేవో మాటలు మాట్లాడేవారని చెప్పారు. పెద్దలను కూర్చోబెట్టి అలాంటి పనులు చేయొద్దని చెప్పామని, చివరకు ఆత్మహత్య చేసుకున్నాడని అన్నారు.
నిన్ను రెండు రోజులే ఉంటా డాడీ, మిగతా ఉండా పిల్లలను చూసుకో, నేను బతకలేని పవిత్ర జయరాం దగ్గర పోతున్నా అని చెప్పాడు. అందరి సమక్షంలో చెప్పాడు. అట్లా పని చేయొద్దు తప్పదని చెప్పి అందరూ పెద్దలు చెప్పారు. కానీ నేను పిరికివాని కాదు, అటువంటి పని నేను చేయనని చెప్పాడు. లాస్ట్ నిన్న పొద్దున్న ఉదయం పోయిన అదే పని చేసి చూపించాడు. నేను నిన్న సాయంత్రం వెళ్ళా అక్కడికి. పోయిన తర్వాత బాడీ చూసే వరకు పోలీసు వాళ్ళు తీసుకుపోయి చూపించారు. మీ డాడీ మీ కొడుకేనా? మా కొడుకే సార్, మీ పేరు ఏంటంటే సి వెంకటేష్ సి చంద్రకాంత్ అని చెప్పాను. చూసుకోండి సార్ అని చెప్పి మాకు లోపల తీసుకుపోయి రూమ్ లో తీసుకుని చూపించాడు. బాల్కనీలో ఉంది బాడీ, అట్లనే ఉంది, దాని మూలకు ఇట్లనే ఉన్నది. కాళ్ళకు దారం ఉంది తెల్లది, మెడకు వైర్ ఉంది, అదే తాడు.
ఇంతకుముందు మీ ఇంట్లోకి వచ్చేవాడా డైలీ మీ దగ్గరకు?
సార్ ఆయన పవిత్ర జయ పవిత్ర జయరంతో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు ఐదు సంవత్సరాలు నర సార్. కట్టుకున్న పిల్లని దగ్గరికి వస్తలేడు, అయ్యమ్మ దగ్గరికి వస్తలేడు, తోడబుట్టిన అన్న దగ్గరికి వస్తలేడు, మీరెవరో మేమెవరు అన్నట్టుగా దూరం వెళ్ళిపోయాడు. కనీసం పిల్లల కోసమన్నా బతుకురా, పిల్లల కోసమన్నా రా అంటే నా ఇష్టం, మీరు ఎవరు చెప్పండి, నీకు నా బతుకు నేను బతుకుతున్నా, నేను నెలకు వాళ్ళకి ఇస్తా, వాళ్ళకి ఇచ్చేది ఇది ఇస్తా, నెలకు థర్టీ థౌసండ్ ఇస్తా సార్ వాళ్ళ ఖర్చులు, పిల్లలకి ఇంటి రెంట్కి ఇది సార్. ఇంటికైతే రాడు సార్. వచ్చింది మొన్న పదహారో తారీఖు ఒక సెటిల్మెంట్ ఉండి వచ్చిండు, వాళ్ళ డబ్బులు వచ్చేది డబ్బులు తీసుకున్నాడు, వాళ్ళ భార్యకి ఇవ్వాలనుకున్నాడు. నేను భార్యకి ఇయ్యని నాకు ఇయ్యని చెప్పి నేను తీసేసుకున్నా సార్. అది తీసి నా దగ్గర పెట్టుకున్న పిల్లలకు లైఫ్ చూపెట్టాలి, ఇల్లు కొని ఇవ్వాలి, ఇల్లు లేదు వాళ్ళకి అని నేను తీసి పెట్టుకున్నా సార్ ఆ డబ్బులు, నా దగ్గర ఉండే డబ్బులు. దాని తర్వాత ఇక నేను.